రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 15వ తేదీ నుండి వాట్సాప్ గవర్నెన్స్ సేవలు ప్రారంభిస్తున్నట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. తెనాలిలోని తన క్యాంపు కార్యాలయంలో రాష్ట్ర ప్రభుత్వ జాతీయ ఆహార భద్రతా చట్టం కింద అందిస్తున్న సేవలను ఆయన వెల్లడించారు. తెనాలిలోని జనసేన పార్టీ కార్యాలయంలో పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుని వచ్చిన వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ప్రజలు సత్వరమే ప్రభుత్వ సేవలు వినియోగించుకోవాలని వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్లో 1,46,21,000 రైస్ కార్డులు ఉన్నాయని, వీటి ద్వారా 4,24,00,000 మంది ప్రతి నెల రేషన్ తీసుకుంటున్నట్లు మంత్రి మనోహర్ తెలియజేశారు. అంతేకాక ఈ కేవైసీ ఖచ్చితంగా నమోదు చేసుకోవాలని చెప్పారు. దీనిలో దేశంలోనే ఆంధ్రప్రదేశ్ ముందుంటుందని, 95% ఈ కేవైసీ పూర్తి చేసుకోవటం జరిగిందని చెప్పారు. 5 సంవత్సరాల లోపు వారికి, 80 సంవత్సరాల పైబడిన వృద్ధులకి ఈ కేవైసీ అవసరం లేదని ఆయన పేర్కొన్నారు. అటువంటి వారు రాష్ట్రంలో 6,32,000 మంది ఉన్నట్లు ఆయన వెల్లడించారు. అలాగే కొత్త సర్వీసులను ప్రారంభిస్తున్నామని, వీటికి గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయాల్లో పాత రేషన్ కార్డులు మార్చుకోవటానికి సర్వీసులు వినియోగించుకోవాలని చెప్పారు. ఇప్పటి వరకు 72,500 మంది రేషన్ కార్డులు మార్పు కోసం ఈ సర్వీసులను వినియోగించుకున్నారని, మార్పులు కొత్త సభ్యులను చేర్చే దాంట్లో 51,770 మంది ఈ సర్వీసులను వినియోగించుకున్నారని చెప్పారు. ఇక రైస్ కార్డు కోసం 10,747 మంది దరఖాస్తు చేసుకున్నారని తెలిపారు. ఈ నెల 15వ తేదీ నుండి రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చే వాట్సాప్ గవర్నెన్స్లో మరిన్ని సేవలు సత్వరమే అందుకోవచ్చునని చెప్పారు. దీనికి 9552300009 నెంబర్కి మెసేజ్ చేసి దాని ద్వారా వెంటనే సమస్యలను పరిష్కరించుకోవచ్చని అన్నారు. ఆధార్ కార్డుకి రైస్ కార్డుకు అనుసంధానం చేయటం, మార్పులు, అలాగే అడ్రస్ మార్పులు, కొత్తగా సభ్యులను చేర్చడం, సభ్యులను తొలగించడం, కార్డులో ఉన్న సభ్యులు మరణిస్తే డెత్ సర్టిఫికేట్ ఇవ్వటం లేదా వాటిని తొలగించడం వంటి సేవలు వెంటనే పొందవచ్చని చెప్పారు. కాగా కళాకారులకు గూడెంలో ఉండే ట్రైబల్స్ కు అంత్యోదయ అన్న యోజన పథకం ద్వారా 35 కిలోల బియ్యం అందిస్తున్నట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రకటించారు. ఒంటరిగా ఉండేవారికి, వితంతువులకు, 50 ఏళ్లు దాటిన వారికి, లింగ మార్పిడి చేసుకున్న వారికి సింగిల్ నెంబర్ కార్డు అందిస్తామని మంత్రి నాదెండ్ల మనోహర్ ఈ సందర్భంగా తెలియజేశారు.
15వ తారీఖు నుంచి, అంటే ఎల్లుండి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన వాట్సాప్ గవర్నెన్స్, స్మార్ట్ గవర్నెన్స్ అని ఏదైతే అంటామో ఆ స్మార్ట్ గవర్నెన్స్ ద్వారా 9552300009 అనే నంబర్కి పౌరులు ఎవరైనా సరే మీరు హలో అనే ఒక మెసేజ్ పెడితే ఇమీడియట్గా మీరు ఆ వాట్సాప్లో ఈ 6 ప్రధానమైన సర్వీసెస్, అంటే కొత్తగా మీరు సభ్యుల్ని చేర్చుకోవడానికి ఒక అవకాశం, ఎవరైనా పెళ్ళి అయిన వాళ్ళు లేకపోతే ఇతర ప్రాంతాలకు వెళ్ళిన వాళ్ళు వాళ్ళకి కొత్తగా ఆ జంటకి కొత్త కార్డు కావాలంటే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా కార్డు నుంచి తొలగించుకోవడానికి స్ప్లిట్టింగ్ ఆఫ్ కార్డ్స్ అంటాం, అది కూడా అవకాశం కల్పించాం.
నాలుగోది, మరణాల విషయంలో డెత్ సర్టిఫికేట్ ఇస్తే వాళ్ళని కూడా పేర్లోంచి తొలగించే విధంగా ఒక అవకాశం కల్పించాం. ఎవరైనా ఆధార్ కార్డు, రైస్ కార్డు అనుసంధానంలో ఏమైనా పొరపాట్లు అనిపిస్తే ఆ వివరాలు కూడా తీసుకొస్తే ఆధార్ కార్డులో ఆ మార్పులు వచ్చే విధంగా వెసులుబాటు కల్పించాం. చివరిగా అడ్రస్ మార్పు, ఖచ్చితంగా ఎవరైనా ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి వెళ్ళి ఇది ఒక పర్మనెంట్ అడ్రస్గా భావించుకోవడం, ఇతర రాష్ట్రాల నుంచి మన రాష్ట్రాలకు లేకపోతే మన రాష్ట్రానికి ఇతర రాష్ట్రాలకి మైగ్రేషన్గా ఎవరైనా వెళ్తే వాళ్ళకు కూడా కార్డు సరెండర్ అని చేయొచ్చు, లేకపోతే ఈ అడ్రస్ మార్పైనా వాళ్ళు చేసుకోవచ్చు. ఈ 6 సర్వీసెస్ కూడా 15వ తారీఖు అంటే మంగళవారం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా 9552300009 అనే నంబర్కి మీరు వాట్సాప్ ద్వారా మీరు మెసేజ్ పెడితే మీరు ఎవరిని కలవవసరం లేదు, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒక అద్భుతమైన సేవా కార్యక్రమం పౌర సరఫరాల శాఖ నుంచి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి మన పౌరులందరికీ కూడా మనం అందిస్తున్నాం. అయితే ఇందులో భాగంగా కొన్ని సంస్కరణలు తీసుకొచ్చాం. కొన్ని కొన్ని సందర్భాల్లో గత 2-3 రోజుల నుంచి కూడా నేను తిరుగుతున్నప్పుడు గ్రామాల్లో కొన్ని అనుమానాలు, ప్రధానంగా కొత్త కార్డు ఏదైతే ఉందో, ఈ స్మార్ట్ కార్డు అని మేమైతే చెప్పామో, ఈ స్మార్ట్ కార్డు ఉచితంగా ఇస్తారా అనే విషయం చాలామంది నన్ను అడిగారు. 100కి 100% ఉచితంగానే పౌరులందరికీ 1,46,00,000 రైస్ కార్డులు ఏవైతే ఉన్నాయో ప్రస్తుతం వాళ్ళందరికీ కూడా ఈ స్మార్ట్ కార్డులు అందజేయడం జరుగుతుంది. ఇదే కాకుండా ఎవరైనా ఈ మార్పులు చేర్చుకుని కొత్తగా వాళ్ళు మెంబర్ ఎడిషన్స్ లేకపోతే కొత్త కార్డ్స్ ఏవి తీసుకున్నా కూడా కుటుంబ సభ్యుల పేర్లు ఆ నమోదైన తర్వాత తప్పకుండా వాళ్ళందరికీ కూడా ఈ రైస్ కార్డ్స్ ఇస్తాం. ప్రస్తుతం మీకున్న ఈ రైస్ కార్డ్స్ ఈ కేవైసీ పూర్తయితే, అంటే 95% పూర్తి చేసుకున్నారు కాబట్టి వాళ్ళు ఎవరు కూడా మళ్ళీ అప్లై చేసుకోవసరం లేదు. మీకున్న వివరాలు, మీకున్న డీటెయిల్స్ సక్రమంగా ఉన్నాయా లేదా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఇదే వాట్సాప్ నంబర్ ద్వారా మీరు ఓకే అనుకుంటే అదే ఆ డీటెయిల్స్ తోటే మీకు కొత్త రేషన్ కార్డు, కొత్త రైస్ కార్డు మీ అందరు కూడా అందిస్తాం. మేము తీసుకొచ్చిన కొన్ని సంస్కరణలో ముఖ్యమైన సంస్కరణ ఈ రోజున మీ అందరికీ కూడా చెప్పదలుచుకున్నాను. అదేంటంటే, ఇది కుటుంబ కార్డుగా గతం నుంచి కూడా మనం పరిగణలోకి తీసుకుంటున్నాం. కుటుంబ సభ్యుల వివరాలన్నీ కూడా ఒకే కార్డులో ఉంటాయి. మొట్టమొదటిసారి మేము సింగిల్గా నివసిస్తున్న వాళ్ళు, సింగిల్గా కార్డు కోరుకుంటున్న వాళ్ళు, వాళ్ళకు కూడా వెసులుబాటు కల్పించి ఈ కార్యక్రమం ద్వారా, అంటే చాలామంది మన రాష్ట్రంలో మీకు తెలుసు వితంతులు ఉన్నారు. వితంతులే కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో వాళ్ళకి పిల్లలు ఉన్నా కూడా ఒక్కొక్క సందర్భంలో ఫ్యామిలీ కార్డు లేకపోయినా సింగిల్గా నివసిస్తున్నారు. చాలామంది అది కోరుకుంటున్నారు. సో ఆ వితంతులందరికీ కూడా మేము ఈ అవకాశం కల్పిస్తాం. అదేవిధంగా విధురులు ఎవరైతే ఉన్నారో గ్రామాల్లో కూడా కొన్ని ప్రాంతాల్లో మన దృష్టికి వచ్చింది, చాలామంది అడుగుతూ ఉన్నారు. వాళ్ళకు కూడా ఏమాత్రం డిస్క్రిమినేషన్ లేకుండా, మేల్ ఫీమేల్ అని డిస్క్రిమినేషన్ లేకుండా వాళ్ళు కూడా ఈ అవకాశం కల్పిస్తాం. మొట్టమొదటిసారి మనం ఎవరైతే లింగ మార్పిడి చేసుకున్నారో, వాళ్ళు కోరుకుంటున్నారు. మొన్న నేను కాకినాడ పర్యటనలో చాలా స్పష్టంగా వచ్చి ఈసారి మాత్రం దయచేసి మీరు కొత్త కార్డులు ఇస్తుంటే మాకు అవకాశం కల్పించమని కోరారు. ఖచ్చితంగా దానికి అనుగుణంగానే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక నిర్ణయం తీసుకున్నాం. లింగ మార్పిడి జరిగిన వాళ్ళకి కూడా ఈ దాంట్లో పర్టికులర్గా ఆ పర్టికులర్ బాక్స్ వాళ్ళు టిక్ చేసుకుని వాళ్ళు ట్రాన్స్జెండర్గా వాళ్ళు దాన్ని రెగ్యులరైజ్ చేసుకోవచ్చు. అది కూడా ఇచ్చాం. పెళ్లి కాని వాళ్ళు, 50 సంవత్సరాలు దాటిన వాళ్ళు కూడా సింగిల్ మెంబర్ కార్డు తీసుకోవచ్చు. చివరిలో ఎవరైతే ఆశ్రమాల్లో చాలామంది అనాథలుగా పాపం మిగిలిన్నారో, నిరాశ్రయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వివరాలు లేని పరిస్థితుల్లో పాపం పెన్షన్లు వాళ్ళకి రావడం లేదు. కానీ అనేక సంవత్సరాల నుంచి వాళ్ళు అక్కడే ఉండిపోతున్నారు. అటువంటి నిరాశ్రయులకి సింగిల్ మెంబర్ కార్డ్స్, ఒకే మెంబర్ కార్డు కల్పించడానికి కోసం మేము కొన్ని సంస్కరణలు తీసుకొచ్చాం. వీటితో పాటు.